హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. మనం కిట్టుని వదిలేసిన తర్వాత చాలామంది ఆ వీడియోని చూసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది మంచిగా పెడుతున్నారు, కొంతమంది తప్పుగా అనుకుంటున్నారు. మేము కిట్టుని పెంచలేక చూడలేక వదలలేదండి. అది మాకు మేము దాన్ని తెచ్చుకోలేదు కూడా మేము ఎక్కడి నుంచి. దాని అంతటా అదే మా ఇంటికి వచ్చింది. అప్పటి నుంచి మేము దాన్ని చాలా కేర్గా చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. అది కూడా సింగిల్గా ఉంటుందని మళ్ళీ ఇంకో టార్టాయిస్ తెచ్చి దానికి జతగా 2 టార్టాయిస్ని అయితే మేము పెంచాము. ఒక 1 ఇయర్ క్రితం ఇంకో టార్టాయిస్ అయితే వెళ్ళిపోయింది, మాకు కనిపించలేదు. ఇంకా దానికోసం వెతికి వెతికి వదిలేసాము. ఇంకా దీన్నే జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఇది గత నెల రోజులుగా కొంచెం ఫుడ్ అది ఏమీ తినకుండా వాటర్లో ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంది. ఇంకా ఇది ఒకవేళ గుడ్లు పెట్టే టైం ఏమో అని, ఒకవేళ అంటే టార్టాయిస్ మనకి 5 సంవత్సరాల తర్వాత గుడ్లు పెడతాయంటండి. అంటే అది గుడ్లు పెట్టినప్పుడు ఒక్కొక్కటి 20-30 టార్టాయిస్ పిల్లల్ని అయితే పెడుతుంది. అలా పెట్టినప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న మొక్కలు హ్యాంగర్కి ఉంటాయి కదా, అలాగే నాకు ఈ మొక్కల్లోనే దొరికిందండి. అది కాకి తెచ్చి పడేస్తే ఈ హ్యాంగర్కి ఉన్నాయి కదా మొక్కలు, మనీ ప్లాంట్ అవి పెడతాం కదా పైన ఇంటికి, అందులో నేను మొక్కలకు నీళ్ళు పోస్తున్నప్పుడు నాకు మీకు ఏదైతే సైజ్ చూపించానో చిన్నగా ఉన్నప్పుడు ఆ సైజులో నాకు దొరికిందండి. అప్పటి నుంచి మేము కూడా చాలా కేర్గా జాగ్రత్తగా పెంచుకుంటున్నాము. అదొకటే కాదండి, మా ఇంట్లో నిమ్మీతో పాటు లియో కూడా ఉండేది. మేము ప్రతి జంతువుని కూడా చాలా కేర్గా చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. వాటి మీద ఇష్టంతోనే పెంచుకుంటున్నాము. కాకపోతే అది దానికి ఇంకా బయట అయితే బాగా ఫ్రీగా తిరుగుతుందని వదిలేసాము. ఇక్కడ మా లియో కూడా గత 2 ఇయర్స్ బ్యాకే చనిపోయింది, ఇంకో కుక్క పిల్ల. ఇంకా మనం ఏం చేయలేమండి, మనం ఎంతవరకు పెంచగలమో అంతవరకు పెంచాము. ఇంకా దీన్నైతే మేము వదలాలని అయితే వదలలేదు. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, మీరు ఇన్నాళ్ళు పెంచి ఎందుకు వదిలేశారు, ఎందుకు వదిలేశారు అని. అంటే కుక్కలు, డాగ్స్ ఇవన్నీ అయితే మన అందరికీ అలవాటు. ఇవి మనకు కొంచెం వాటర్లో తిరుగుతాయి కాబట్టి మనం అంత వాటర్ వేయలేము. అక్కడికి మేము రోజు టబ్లో వేసి దానికి ఫుడ్ పెట్టి తర్వాత బయటకు వదులుతాము. ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది.
ఇంకా అంటే టాటరైస్ మనకి 5 సంవత్సరాల తరువాత గుడ్లు పెడుతుందంటండి. అలా పెట్టే సీజన్ ఏమో తెలియదు కానీ కొంచెం అది ఫుడ్ తినడం మానేయడం, ఎక్కువగా వాటర్లో ఉండడం ఇష్టపడుతుంది. అందుకని బయట అయితే ఫ్రీగా తిరుగుతుంది, దానికి స్వేచ్ఛ ఉంటుంది, దానికి ఇంకా జత కూడా కలుస్తుంది, పిల్లల్ని ఏమైనా పెడుతుందేమోనని ఉద్దేశంతో మేము వదిలేసాము. కాకపోతే మేము వదిలేసిన ప్లేస్ చాలా పెద్ద చెరువు, అందులో కూడా చాలా టాటరైస్ ఉంటాయి. 1 2 కాదండి, కనీసం 100 టాటరైస్ పైనే ఉంటాయి. అందుకే వదిలేసాము. అక్కడైతే అది గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది, దానికి స్నేహితులు కూడా దొరుకుతారు అనే ఉద్దేశంతోనే వదిలేసాము. చాలామంది తప్పుగా అనుకుంటున్నారండి. మేము చాలా ఇష్టంతోనే పెంచాము, ఇష్టంతోనే వదిలేసాము. ప్రతి ఒక్కరూ వీడియో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మీకు ఇట్టుని వదిలేశారు అంటే దొరుకుతుంది అని వెళ్తలేదండి, అది ఎలా ఉందో చూడడానికి వెళ్తున్నాం మేము. సేఫ్గా ఉందా లేదా, ఏదైనా కనబడుతుంది మనకు ఒక చిన్న ఆశ కలుగుతుంది కదా, బాగానే ఉంది ఎప్పుడైనా వెళ్ళి చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము భీమవరం వెళ్ళినప్పుడల్లా ఒక అరగంట అలా వెతుకుతూ చూస్తూ ఉన్నాము. కనబడితే హ్యాపీగా ఉంటాము, కనిపించకపోయినా పర్వాలేదు, అది బాగానే ఉంటుందనే మాకు నమ్మకం. ఎందుకంటే మేము ఆ శివయ్య సన్నిధిలో దాన్ని వదిలాం కాబట్టి. శ్రీ మహావిష్ణువుకి శివుడికి చాలా సంబంధం ఉంటుందండి ఆ శివయ్యకి. కాబట్టి శివకేశవులు అని ఎందుకంటారంటే విష్ణుమూర్తి శివుడు బాగా స్నేహితులు కాబట్టి ఈ మా విష్ణుమూర్తి అంటే ఈ తాబేలుని మేము ఆ శివాలయం దగ్గర వదిలాం కాబట్టి దీని బాధ్యత అంతా మేము ఆ శివయ్యకి అప్పచెప్పాము. ఆ శివయ్యే చూసుకుంటాడు. అది చాలా ఆనందంగా ఉంటుందని అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకో 2 టైమ్స్ వెళ్ళి వెతుకుతాము, వెతికితే కనిపిస్తే ఒక హ్యాపీగా ఫీల్ అవుతాము, అంతే అండి. ప్రతి ఒక్కరూ వీడియో చాలామంది చూస్తున్నారు, ఆ వీడియో ఎక్కువగా వెళ్తుంది కూడా వ్యూస్. మన కిట్టుని ఎవరైనా ఇంకా చూడాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయండి, మా బ్లాగ్స్లోని తప్పకుండా చూడండి. మన కిట్టు ఇంకొకసారి మనందరికీ కనిపించాలని కోరుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఎక్కడికి? అందుటావా? అందుటావా? ఆమె తినేస్తావా? దా ఆమె తినేది దా దా
డాడీ.
దామ్మా. ఎక్కడికి వెళ్తా?
డాడీ. ఇదిగో.